ఈ వీడియో మనం చూసే ముందు మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి. పూజకి పనికిరాని పుష్పాలు. దేవుని పూజలో ఖచ్చితంగా పుష్పాలు ఉండాల్సిందే. అయితే మన ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు కొన్ని రకాల పూలను మాత్రం దేవుని పూజలో ఉపయోగించకూడదు. పూజకి పనికిరాని పుష్పాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. బంతిపూలు. బంతిపూలు చాలా అందంగా ఉంటాయి. ఇంట్లో ఏదైనా శుభకార్యం ఉంటే తప్పనిసరిగా బంతిపూలు ఉండాల్సిందే. కానీ ఇంట్లో పూజ చేసే సమయంలో మాత్రం బంతిపూలను ఉపయోగించకూడదు. దీనికి కారణం ఏమిటంటే బంతిపూలు పురుగులను ఆకర్షిస్తాయి కాబట్టి బంతిపూలను దేవుడికి సమర్పిస్తే దేవుని దగ్గరకు పురుగులు వస్తాయి. కాబట్టి దేవుని పూజలో బంతిపూలను ఉపయోగించకూడదు. గన్నేరు పూలతో దేవుని పూజిస్తే వ్యాపారంలో అధిక లాభాలు వస్తాయి. ఎర్ర గులాబీ పూలతో దేవునికి పూజ చేస్తే మీ ఇంట్లో ఉన్న కష్టాలన్నీ తీరిపోతాయి. మీ ఇంటికి ఐశ్వర్యం లభిస్తుంది. నేల రాలిన పువ్వులను దేవుని పూజలో సమర్పించకూడదు. ముఖ్యంగా సాయంత్రం ఆరు దాటిన తర్వాత పూలను అస్సలు కొయ్యకూడదు. పూజకు వాడే పువ్వులను నీటితో కడగకూడదు. అలాగే ఎడమ చేత్తో కోసిన పువ్వులను కూడా దేవుని పూజలో వాడకూడదు. నెలసరి సమయంలో పొరపాటును కూడా పూలను తాకరాదు. ఐశ్వర్యానికి దేవతైన లక్ష్మీదేవికి గులాబీ పూలతో పూజిస్తే అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. విచ్చని పూలతో దేవునికి పూజించకూడదు. దేవుని పూజలో మొగ్గలను ఉపయోగిస్తే మీ పిల్లలకు అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. దేవుని పూజలో విడిపూలను ఉపయోగించకూడదు. విడిపూల కన్నా మాల కట్టిన పూలతో పూజ చేస్తేనే మంచిది, ఫలితం లభిస్తుంది. సువాసన వెదజల్లే పారిజాత పుష్పాలంటే వెంకటేశ్వర స్వామికి చాలా పవిత్రమైనది. కాబట్టి ప్రతి శనివారం రోజున పారిజాత పువ్వులతో వెంకటేశ్వర స్వామిని పూజిస్తే స్వామి మనస్సు మంచులా కరిగి మీ ఇంటికి సిరి సంపదను ప్రసాదిస్తాడు. అలాగే జిల్లేడు పువ్వులతో శివుణ్ణి పూజిస్తే తొందరగా తొందరగా కరుణిస్తాడంట. మహాశివుణ్ణి మారేడు దళాలతో పూజించడం వల్ల కోరిన కోర్కెలన్నీ వెంటనే నెరవేరుతాయి. దేవుని పూజలో కోసం పూలు కోసేటప్పుడు చెప్పుల్ని ధరించకూడదు. పూజలో వాడే పువ్వులు కిందకి వంగి ఉండకూడదు. మల్లె పువ్వులతో దేవునికి పూజ చేస్తే మీకున్న అనారోగ్య సమస్యలన్నీ పరిష్కారమైపోయినట్టే. మంచి ఆరోగ్యం ప్రాప్తిస్తుంది. కొంతమంది తమ ఆర్థిక పరిస్థితులను బట్టి పూజకు వాడే పువ్వులను కొనాలంటే ఎంతో కష్టంగా మారుతుంది. కాబట్టి మనలో చాలామంది పక్కింటి చెట్టుకున్న పుష్పాలను కోసి వాటితో పూజ చేస్తారు. కానీ ఇలా అస్సలు చేయకూడదు. ఒకవేళ పక్కింటి వారి పువ్వులను కొయ్యాలంటే తప్పనిసరిగా వారి అనుమతి తీసుకోవాలి. వారికి తెలియకుండా పూలను కోస్తే మీరు చేసే పూజకు ఎటువంటి ఫలితం ఉండదు. పక్కవారి పువ్వులను కోసి పూజ చేసిన మన పూజకు సగపుణ్యం వారికే చెందుతుందంట. కాబట్టి పూజలో దేవునికి పెట్టే దేవుని పూలను మన ఇంటి దగ్గర పెంచుకుంటేనే మంచిది, లేదా బయట కొనుక్కున్నా పర్లేదు. చెట్టుకున్న పూలన్నీ కోయకూడదు. సగం పూలు చెట్టుకే ఉండాలి. పూజకు వాడే పువ్వులను కర్రతో దులపకూడదు. కింద పడిన పూలను కూడా దేవుడికి పెట్టకూడదు. పూజలో అన్నిటికన్నా ముఖ్యమైనది దీపారాధనకు వాడే నూనె. ఆవు నెయ్యి చాలా పవిత్రమైనది కాబట్టి ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే మీ కుటుంబానికి అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. దేవుని పెట్టిన పుష్పాలు ఎండిపోకముందే తీసేయాలి. ఎండిపోయిన పుష్పాలు పూజ గదిలో ఉంటే మీ ఇంట్లోకి దరిద్ర దేవత అడుగు పెడుతుంది. ముళ్ళు కలిగిన పూలు అలాగే రెక్కలు తెగిన పూలను దేవుని పూజలో ఉపయోగించకూడదు. తాజాగా ఉన్న పూలతోనే దేవుని పూజ చేయాలి. ఇలాంటి చిన్న చిన్న నియమాలు పాటిస్తూ దేవునికి పూజ చేస్తే మీ ఇంటిపై ముక్కోటి దేవతల అనుగ్రహం ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.